Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం సజ్జలు మొలకెత్తే విధానం చూపిస్తాం మీకు. సజ్జలు చూడండి, నానబోసాను, బాగా కడిగి 24 అవర్స్ నానబెట్టాను. మధ్య మధ్యలో వాటర్ పారబోస్తూ ఉండాలండి, లేకపోతే వాసన పడతాయి. అందుకని 6 అవర్స్కి ఒకసారి వాటర్ పారబోస్తా పెడతా 24 అవర్స్ నానాలి. నానిన తర్వాత చూడండి, ఇది క్లాత్లో కాస్త ఉంచాను. ఇవి దోశలు పోసుకోవచ్చు. నాన్నే మంచి మెత్తగా నాన్నే 24 అవర్స్ అయితే దీంట్లో కాస్త మినపప్పు పోసి పొద్దున్నే దోశలు పోసుకుందాం. ఇది పక్కన పెట్టేసి చూడండి, మొలకెత్తడానికి కొంచెం పోసా. ఈ మొలకెత్తిన దాంట్లో చూడండి, ఇట్లా గుడ్డలో కట్టేసి మంచి కాటన్ క్లాత్ తీసుకొని, లేకపోతే మీకు మొలకెత్తే స్టీల్ డబ్బాలు కూడా దొరుకుతున్నాయి స్టీల్ షాప్లో. ఇట్లా పెట్టేసి చూడండి, ఇట్లా బోర్లు ఇచ్చేసి ఒక్క చుక్క అట్లా వాటర్ చల్లితే మనకు 24 అవర్స్ అవ్వాలి. మళ్ళీ 24 అవర్స్ అయిన తర్వాత చిన్నగా మొలకలు ఎత్తుతాయి. అది తీసిన తర్వాత అప్పుడు మనం దాంట్లో బెల్లం కలుపుకొని ఎట్లా తినాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ నాన్ని కొంచెం ఉన్నాయి కదా, మనం దీంట్లో మినపప్పు పోసుకొని రుబ్బుకొని దోశలు పోసుకుంటే భలే ఉంటాయి సజ్జ దోశలు. అదిగో చూడండి, సజ్జలు మొలకలు వచ్చినాయి చూడండి. సజ్జలు 24 అవర్స్ నానబెట్టాను. ఈ 30 అవర్స్ ఇదిగో ఈ గుడ్డలో మంచి తెల్ల గుడ్డ తీసుకొని, కాస్త పల్చటి గుడ్డ తీసుకొని ఇట్లా 24 అవర్స్ నానబెట్టి 30 అవర్స్ మూట కట్టాలి. 24 అవర్స్కు చిన్న చిన్నగా వస్తాయి మొలకలు. 30 అవర్స్ అయితే చూడండి ఇగో ఇట్లా వస్తాయి ఈ సైజు. ఇప్పుడు ఈ మొలకలు మనం తీసి ఇది గుడ్డతో పాటే మీరు కాస్త ఫ్రెష్గా కడుక్కోండి. ఇది కొంచెం వాసన వస్తాయి కదా మనకు, 30 అవర్స్ బయట ఉంటాయి కాబట్టి కొంచెం ఇట్లా ఫ్రెష్ వాటర్తో కడుక్కొని ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇదిగో ఈ బెల్లం. ఇప్పుడు వీటిని తినే పద్ధతి ఏంటంటే, నేను పల్లెటూరు వాళ్ళని కనుక్కున్నా. పల్లెటూర్లలో ఏమంటున్నారంటే, ఈ సజ్జలు ఇట్లా మొలకలు వచ్చిన తర్వాత దీన్ని ఇట్లా బెల్లంతో కలుపుకొని ఇదిగో అట్లా అట్లా బెల్లంతో కలుపుకొని తినాలట. మంచి బలం వస్తుందట ఇట్లా తింటే. ఇది కాస్త కాస్త ఇట్లా పక్కన బెల్లం తురుముకొని పెట్టుకొని, ఇది కాస్త బెల్లం కాస్త ఇది. ఒకవేళ షుగర్ ఉండి మేము బెల్లం తినలేము అనుకునేటోళ్ళు ఏం చేయాలంటే, దీంట్లో కాస్త ఉల్లిపాయలు, ఒక చిన్న టమాటా ముక్క, కొత్తిమీర, నిమ్మరసం, సాల్ట్ వేసుకొని మనం మంచి చాట్ లాగా చేసుకొని అట్లా తినొచ్చు. అట్లా కాసిన్ని నానబెట్టుకు సగమేమో అట్లా తినొచ్చు, సగమేమో ఇట్లా బెల్లం వేసుకొని పిల్లలకు పెట్టినా మనం తిన్నా చాలా మంచిదట ఇట్లా తింటే బెల్లంతో పాటు. మీరు ట్రై చేయండి, బాగుంటుంది. 24 అవర్స్ నానబెట్టాలి, 30 అవర్స్ మూట కట్టాలి. కట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టండి వెంబడే.
పెట్టుకుంటే కొంచెం పంపు కింద ఫ్రెష్గా వాటర్తో కడుక్కుంటే బాగుంటాయి, ఫ్రెష్గా డైరెక్ట్ తినొచ్చు. కడగకుండా ఉంటే కొంచెం స్మెల్ వస్తుంది. అందుకని జాగ్రత్త కడుక్కొని మొలకలు ఊడిపోకుండా జాగ్రత్త కడుక్కొని ఈ బెల్లమును ఇందాక చెప్పే కదా మీకు, టమాటా, ఉల్లిపాయ, కొత్తిమీర, నిమ్మరసం, సాల్ట్ అట్లా చాట్ లాగా చేసుకొని, చాట్ మీకు తెలుసు కదా అందరికీ ఏమేమి కలుపుకోవాలో, అట్లా కలుపుకొని కూడా తినొచ్చు. అంతేనండి సజ్జలది. రేపు మీకు సజ్జలు దోశలు ఎట్లా పోస్తానో చూపిస్తా.